హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఈరోజు అయితే మా ఆయన గారు అయితే గోంగూర అయితే తీసుకొచ్చారనమాట. అసలు ఈయనకి గోంగూర అంటే ఎంత ఇష్టం అంటే, గోంగూర పచ్చడి, మరి గోంగూరలో మెత్తళ్ళు ఏమంటారు, గోంగూరలో చికెన్ ఏమంటారు, అసలు గోంగూర అంటే చాలా ఇష్టం అనమాట. అలా తీసుకొచ్చారనమాట. నేనైతే ఏం చేయను అని చెప్పి అంటే పచ్చడి చేయమన్నారు. సర్లే అని చెప్పి నేనైతే రెడీ చేస్తున్నాను. మరి పొయ్యి మీద అయితే గిన్నె పెట్టి అందులో నూనె పోసి నూనెలో అయితే గోంగూర వేస్తున్నాను అనమాట. ప్రతిసారి అయితే మామూలుగా వాటర్తో ఉడికించేదాన్ని, అలా కాకుండా ఇలా నూనెలో వేసుకుంటే బాగుంటుంది అని చెప్పి నూనెలో మగ్గిస్తున్నాను అనమాట. మనం మూత పెడితే ఊరికి మగ్గిపోయింది కదండి, ఆకు కదా, మనం వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. అట్లా మంట అనేది తక్కువ పెట్టుకొని మూత పెట్టేసుకుంటే ఆవిరితోనే చక్కగా మెత్తగా ఉడికిపోయిద్ది గోంగూర. ఈలోపు నేనైతే ఎండు మిరగాయలతో చేయమన్నారు. ఎండు మిరగాయలతో చాలా బాగుండిద్ది. అలా అని పచ్చి మిరగాయలతో బాగోదని కాదు, దేని టేస్ట్ దాందే కదా. అయితే ఆయన అడిగారని చెప్పేసి నేనైతే ఎండు మిరగాయలతో అయితే చేస్తున్నాను. చూడండి, పుల్ల గోంగూర తీసుకున్నాను నేను. దానికని కొంచెం మిరగాయలు కూడా ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే కారం కారం కారంగా పుల్ల పుల్లగా ఉండాలి కాబట్టి మిరగాయలు ఎక్కువ తీసుకున్నాను నేను. చూడండి, దాంట్లోకి ధనియాలు కూడా కొంచెం వేసుకున్నాను, ఒక స్పూను. ధనియాలు అనేది కొంచెం టేస్ట్ వచ్చింది అన్నమాట, మంచి స్మెల్ కానీ మనం పచ్చడి చేసినప్పుడు కూడా చాలా బాగుండిద్ది. కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, కరివేపాకు ఈ మూడు వేసి చక్కగా దోరగా వేపుకొని మనం పచ్చడి చేయడానికి రెడీగా పెట్టుకోవాలి. చూడండి, గోంగూర ఎలా మగ్గిపోయిందో. ఒక పక్కన గోంగూర పెట్టుకున్నాను అనమాట. త్వర త్వరగా నేను ఏది చేసినా సరే వీలు కుదిరితే రెండు వైపులా పొయ్యి మీద పెట్టేసి చేస్తానన్నమాట. నేనైతే పెందలానే రెడీగా చేసేసి, మరి నాకు ఆ ఒక్క పనే కాదు కండి, త్వర త్వరగా చేసుకోవాలి, మరి వీడియో తీసుకోవాలి, అప్లోడ్లు చేసుకోవాలి, మరి ఏదో పనికి వెళ్ళాలి కదా, అందుకోసం అయితే నేను అట్లా చేస్తానన్నమాట ప్రతిసారి కూడా. చూడండి, ఇట్లా రెండు పొయ్యిల మీద రెండు పెట్టేసేసి చేస్తున్నాను అనమాట. అది కూడా నాకు ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు అనమాట, అందరూ బిజీగా ఉన్నారు. నేనే వీడియో తీసుకుంటూ నేనే ఇలా చేసుకుంటున్నాను. ఒక్కో టైంలో తప్పదులండి, కొన్ని కొన్ని కష్టాలు పడితే కానీ మనకి పని జరగదు. అందుకని నేనే ఇబ్బంది పడతా చేసుకుంటున్నాను అనమాట. చూడండి, గోంగూర అయితే నేను అసలు వాటర్ అనేది పోయలేదు, మెత్తగా ఉడికిపోయింది కదా. ఇటు పక్క ఎండుమిరకాయలు కూడా వేగిపోయినాయి. ఇవనేది అయిపోయిన తర్వాత మనం రోటి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మిక్సీలో కొంతమంది వేస్తారు కానీ అస్సలు బాగోదనమాట. రోటి పచ్చడి టేస్టే వేరు కాబట్టి మనం ఇలా చేసుకున్నప్పుడు కొంచెం రిస్క్ అయినా సరే రోటిలోనే రుబ్బుకోవాలి. చూడండి, ముందుగా నేనైతే ఎండుమిరగాయలు వేసి దంచుతున్నాను అనమాట.
అది కొంచెం నలిగిన తర్వాత అయితే మనం ఉడికించుకున్న గోంగూర అయితే వేస్తున్నాను. అలా వేసిన తర్వాత మొత్తం కలిసిపోయేలాగా కలిపి ఇట్లా రుబ్బుకోవాలన్నమాట. అసలు గోంగూర పచ్చడి అనేది ఇష్టం లేని వాళ్ళు అనేది ఉండరండి. గోంగూర పులుపు అనేది చాలామందికి ఇష్టం, చాలామంది కూడా అసలు ఇష్టం లేని వాళ్ళు అనేది ఉండరు, చాలామంది ఇష్టపడతారనమాట. మా ఇంట్లో ఫేవరెట్ అండి గోంగూర అంటే. కానీ మాకు వెళ్ళి ఎక్కువగా దొరకదనమాట. మేము ఏదన్నా పెంచుకుందామంటే మామూలుగా మా ప్లేస్లో మొక్కలు పెట్టుకునే అంత ప్లేస్ లేదు మాకు. చిన్న ప్రస్తుతానికి అయితే ఇప్పుడు నూరటం అయితే అయిపోయింది కదా. లాస్ట్లో మనం ఇక కంప్లీట్గా అయిపోయింది అనుకున్నప్పుడు లాస్ట్లో తీసేసే ముందుగా అట్లా ఉల్లిపాయ వేసుకొని దంచేసి మామూలుగా కలిపేయాలన్నమాట. ఉల్లిపాయ పవర్ అనేది ఆ పచ్చట్లో ఉండి మంచిగా స్మెల్ వచ్చింది అన్నమాట. తినేటప్పుడు కూడా మనకి పంటికి చక్కగా తగులుతుంటే పచ్చి ఉల్లిపాయ అనేది దాని టేస్ట్ వేరు. అసలు ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు అనమాట. చెప్తుంటేనే నాకు నోరు ఊరిపోతుంది, అంత బాగుంది పచ్చడి. తిన్న వాళ్ళకైతే ఖచ్చితంగా అనుభవం ఉండిద్దిలేండి అలా ఉల్లిపాయ వేసుకొని తినడం. చాలామంది కొంతమంది ఉల్లిపాయ వేయరనమాట. పచ్చడి చేయటం అయితే అయిపోయిందండి. ఇక నెక్స్ట్ ఏంటంటే తాలింపు వేసుకుంటామే. తాలింపు వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉండిద్ది.
పెట్టట్ల అన్నమాను బియ్యం పోతే కోడి పిల్లలు కూడా చచ్చిపోయినాయి.
ఇప్పుడైతే తాలింపుకి రెడీ చేసేసాను. ఎండుమిరగాయలు వేపిన గిన్నెలోనే మనం కొంచెం నూనె పోసుకొని మరి తాలింపు గింజలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు ఇవి వేసుకోవాలన్నమాట. చూడండి, ముందుగా నేను ఎల్లుల్లిపాయలు అయితే వేస్తున్నాను. అవి కొంచెం ఏగటానికి టైం పట్టిద్ది కదా, అందుకని ముందుగా ఇవైతే వేసుకుంటున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత ఏంటంటే తాలింపు గింజలు అనేది వేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత కరివేపాకు, నెక్స్ట్ వచ్చేసి ఎండుమిరకాయలు అండి. ఇందాక నేను ఎండుమిరకాయలు వేపినప్పుడు కొన్ని తీసాను అనమాట. అది కూడా వేసేసి ఇట్లా బాగా కొంచెం వేగనిచ్చిన తర్వాత తాలింపు స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను నేనైతే. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఖచ్చితంగా వేయాలనేం లేదు, నేనైతే వేసాను అనమాట. ఇప్పుడైతే తాలింపు వేగిపోయింది కదా, అట్లాగే పచ్చడి కూడా అందులో వేసేస్తున్నాను. వేసి బాగా చక్కగా కలిపి మంట అయితే ముందుకు తగ్గించి పెట్టుకోవాలండి. ఇట్లా కలిపేసి మూత పెట్టుకుంటే అసలు సూపర్ ఉంది, ఎంత బాగుందంటే సూపర్గా ఉంది పచ్చడి అనేది. ఓకేనండి, వేడి వేడి అన్నంలో తింటుంటే అసలు మనం తినే కొందికి చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఇష్టమైన వాళ్ళు అనేది ఉండరు అసలు. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి. మాకు సపోర్ట్ చేయండి. ప్రతి వీడియోలు చూస్తున్నందుకు మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఓకేనండి.